కమ్మటి తెలుగు కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ మనసులో మాట. కథ మొదలు పెడదాం. అద్దంలో చూసుకుంటూ నుదుటిన విభూది పట్టీలు దట్టంగా దిద్దుకొని వాటి మధ్యలో గంధం కుంకుమ బొట్లు పెట్టుకుని త్వరగా తయారై భుజానికి సంచి, చేతిలో ల్యాప్టాప్ బ్యాగు పట్టుకొని విశిష్టరావు కొడుకు పెళ్లి సంబంధం కుదుర్చుకునేందుకు స్కూటర్పై వేగంగా బయలుదేరాడు వామనమూర్తి. మాటల మాంత్రికుడు వామనమూర్తి తన వాక్చాతుర్యంతో విశిష్టరావు గారి అమ్మ, నాన్న, భార్య రామలక్ష్మి, కొడుకు ధనుష్ను కుటుంబ సమేతాన్ని మెప్పించి సంబంధం ఖాయం చేసి ఒప్పించాడు. సంబంధం కుదిరిన సంతోషంలో వామనరావు శుభస్య శీఘ్రం, ఇక పెళ్లి కూతురు వాళ్లను ఒప్పించడం నా బాధ్యత. నేను సెట్ చేశానంటే ఫెవికాల్, ఫెవిబాండ్, ఫెవిక్విక్ లాంటి వాటికి అతుక్కునే బంధాల కంటే స్ట్రాంగ్గా ఉంటాయి. అంతెందుకండి, అసలు marriages are made in heaven అంటారు కానీ అసలు marriages are made in my laptop అని గట్టిగా నవ్వేశాడు. అందరూ నవ్వుకున్నారు. పెళ్లి కూతురు సృజన నాన్న అమ్మలకు కూడా సంబంధం నచ్చడంతో ఆడపిల్ల ఎందరి కాళ్లకు మొక్కినా అత్తవారింటికి వెళ్ళాక తప్పదన్నట్లు సృజన ధనుష్ల పెళ్లి కుదిరి చాదస్తం వారి పెళ్లి పిలుపు అని పెళ్లి పత్రికలు అచ్చు అయ్యి పీపీ డుమ్ డుమ్ అంటూ మేళతాళాలు మ్రోగుతూ 200 మందికి పైగా ఇరుప్రక్కల బంధువులతో తిరుమల కళ్యాణ మండపంలో షడ్రుచుల భోజనాలతో సంతోషంగా జరిగిపోయింది. పెళ్లికి వచ్చిన బంధువులు శ్రీవారి దర్శనం కోసం ఎవరి ఊర్లకు వారు బయలుదేరారు. అప్పగింతలు అయిపోయాక విశిష్టారావు వాళ్ళు కూడా వాళ్ళ ఊరు చేరుకుని పెళ్లిలో జరిగిన ముచ్చట్లు తలుచుకొని సంతోషంగా నవ్వుకున్నారు. సృజన మాత్రం ధనుష్ వాళ్ళ నానమ్మను చూసినప్పుడల్లా తన పెళ్లి చూపుల్లో వేసిన ప్రశ్నలు గుర్తుకొచ్చి భయంతో ముఖాన్ని చాటేసుకొని తిరుగుతుంది. కట్ చేస్తే ధనుష్ వాళ్ళ నాన్న హనీమూన్కి ప్లాన్ చేసి ఊటీకి ఫ్లైట్ టికెట్స్ బుక్ చేశాడు. ఆకాశంలో విమాన విహారం చేసి ఊటీ చేరుకొని రిసార్ట్స్లో దిగారు. ధనుష్కి ఫోటోగ్రఫీ అంటే ఇష్టం, సృజనకు ప్రకృతి అంటే ఇష్టం. అక్కడి జలపాతాలు, పూల మొక్కలు, పచ్చదనాలు తిలకిస్తూ సృజనకు ఎన్నో ఫోటోలు తీశాడు. సృజన మనసులో ధనుష్ భర్తగా దొరికినందుకు సంతోషించింది. ఇద్దరు భోజనం చేశాక సృజనతో, సృజన నిన్ను ఒకటి అడగాలని ఉంది.
మన పెళ్లి చూపుల్లో మా నానమ్మ వేసిన ప్రశ్నలకు అన్ని జవాబులు మీ అమ్మే చెప్పింది. నువ్వు మాత్రం మౌనంగా చూస్తూ ఆలోచిస్తున్నావు. నేను అంతా గమనిస్తూనే ఉన్నాను. అసలు నువ్వు అప్పుడు ఎలా ఫీల్ అయ్యావు చెప్పవా అన్నాడు. సృజన పక్కున నవ్వింది. ఎందుకలా నవ్వుతున్నావన్నాడు. ముందుగా మీ ఇంటి పేరు చాదస్తం అని తెలిసి ఇంటి పేరే కదా అనుకున్నా, కానీ ఇంత చాదస్తం ఉంటుందనుకోలేదు అంది. ఆమె పాతకాలపు మనిషి, అలాగే మాట్లాడుతుంది. అవి నీవు పట్టించుకొని నాకు ఎక్కడ దక్కకుండా పోతావో అని ఫీల్ అయ్యా. కానీ దేవుని దయ వల్ల మన పెళ్ళి జరిగిపోయింది. సరే, ఇంతకీ ఆమె ప్రశ్నలకి మీ అమ్మే ఎందుకు జవాబు చెప్పింది చెప్పు అన్నాడు. మా అమ్మ కూడా పాతకాలపు మనిషి కాబట్టి ఆమె ప్రశ్నలకు జవాబు చెప్పింది. సరే, ఇంతకీ నీవు ఏమనుకున్నావో చెప్పు అని అడిగాడు. నా మనసులో అనుకున్నవి చెప్తున్నాను వినండి. చెప్పు అని అత్యుత్సాహంగా అడిగాడు ధనుష్. వరుసగా మీ నాన్నమ్మ ప్రశ్నలు, నా మనసులో అనుకున్న మాటలు నాటకాలలో డైలాగుల్లా చెప్తాను వినండి అని చెప్పడం మొదలుపెట్టింది నానమ్మ. అమ్మాయికి వంట వార్పు నేర్పారా? పిండి వంటలు వగైరా ఏమైనా నేర్పారా? నా మనసులో మాట. ఈ కాలంలో ఆడపిల్లలు చదువు, ఉద్యోగాలలో పడి తీరిక లేక ఎప్పుడో రెండో మూడో వంటకాలు తప్ప ఎవరు నేర్చుకుంటున్నారు? అంతా ఆన్లైన్లో ఆర్డర్ ఇవ్వడం తప్ప. నానమ్మ పొద్దున్నే లేవడం, కల్లాపి చల్లి ముగ్గులేయడం, తులసి చెట్టుకు పూజలు చేయడం లాంటివి ఏమైనా ఉందా? నా మనసులో మాట. అపార్ట్మెంట్లలో కల్లాపి చల్లి ముగ్గు వేయడం అన్నది అతిశయోక్తి. పోతే తులసి చెట్టుకు పూజ చేసిన ఈ కాలంలో మంచి మొగుడు వస్తాడని నమ్మకం ఎంతమందికి ఉంది? నానమ్మ పాట, సంగీతం, వాయిద్యం ఏమైనా నేర్పించారా? నా మనసులో మాట. ఈ కాలంలో ఫోన్లు, టీవీలు చూసుకుంటూ కాలం గడిపేస్తుంటే సంగీత వాయిద్యాలు ఎక్కడ వింటారు? టీవీలలో ఆటలు పాటలు ప్రోగ్రామ్స్, సీరియళ్ళు చూసుకునే అత్తగారులు ఉంటే పాటలు నేర్చుకుంటే ఇక ఆడవాళ్ళు పాటలు పాడాల్సిందే. నానమ్మ కుట్లు కుట్టడం ఏమైనా నేర్చుకుందా? నా మనసులో మాట. ఇప్పుడు మగ ఆడ తేడా లేకుండా జీన్స్ ప్యాంట్లు, టీ షర్ట్స్ వేసుకోవడం లేదా రెడీమేడ్ డ్రెస్సులు కొనుక్కుంటున్నారే తప్ప పాత సినిమాల్లో హీరోయిన్ల కుట్లు నేర్చుకొని ఆఫీస్కి పోతున్న మొగుడి చొక్కా గుండి తెగిపోతే వెంటనే సూది దారం తెచ్చి ఒంటి మీదనే గుండె కుడుతుంటే హీరో ఆమె కళ్ళల్లోకి చూస్తున్న సీన్లు ఇప్పుడు ఎక్కడ కుదురుతాయి? నానమ్మ చీరలు కట్టుకొని పూలు పెట్టుకొని వెళ్తుందా?
డ్రెస్సులు వేసుకొని వెళ్తుందా? నా మనసులో మాట. 9 గజాల చీర కట్టుకుని, అర్ధ రూపాయి అంత బొట్టు పెట్టుకుని, కుచ్చులు పెట్టుకొని, సీరియల్లో హీరోయిన్లా తట్టెడు పూలు పెట్టుకుని ఆఫీస్కి వెళ్తే ఆహా గంగిరెద్దు వచ్చిందిరా నాయనా అంటారు. నానమ్మ బొట్టు పెట్టుకోవడంలో చాదు, తిలకం, కుంకుమ పెట్టుకుంటుందా? స్టిక్కర్లు పెట్టుకుంటుందా? నా మనసులో మాట. పొద్దున లేచి ఆఫీస్కు టైం అయ్యి ఉరుకులు పరుగులు తీస్తూనే తిలకాలు దిద్దుకుంటూ కూర్చుంటే అయినట్టే. నానమ్మ నెయిల్ పాలిష్ పెట్టుకుంటుందా? గోరింటాకు పెట్టుకుంటుందా? నా మనసులో మాట. ల్యాప్టాప్ ఆడితే కానీ డొక్కాడని రోజుల్లో గోరింటాకు రుబ్బి పెట్టుకునే తీరిక ఎక్కడిది? ఇలా పోలీసులు, సిఐడి వాళ్ళు వేసినట్లు ప్రశ్నలు వేస్తే ఈ కాలంలో వాళ్ళు ఆ కాలం వాళ్ళల్లా ఎవరు ఉంటారు చెప్పండి అంది. అంతా విన్న ధనుష్ గట్టిగా నవ్వాడు. ఎందుకలా నవ్వుతున్నావు అంది సృజన. నీకో నిజం చెప్పాలి. అసలు మా నాన్నమ్మ అంత మోడ్రన్గా ఉండి అలాంటి ప్రశ్నలు వేసిందని నీకు డౌట్ రాలేదు కదా? ఆమె నిన్ను అలాంటి ప్రశ్నలు వేయడానికి కారణం ఆమె పెళ్లి చూపుల్లో ఆ కాలంలో ఇలాంటి ప్రశ్నలు వేసేవారు. అంతేకాదు ఇంకా అడగరాని ప్రశ్నలు కూడా వేసేవారట. ఆమెకు సెంటిమెంట్లు, మూఢనమ్మకాలు అంటే గిట్టవు. మన సాంప్రదాయాన్ని, సంస్కృతిని గౌరవిస్తుంది. కాలానికి తగ్గట్లు, అవసరానికి తగ్గట్లు మారాలని అంటుంది. నిన్ను ఆ ప్రశ్నలు అడిగితే నీవు ఏమి జవాబు చెప్తావో అని టెస్ట్ చేసిందని మాతో ఇంటికి వచ్చాక చెప్పింది. ఆమె పెళ్ళి అయ్యాక మా ఇంట్లో వాళ్ళని చాలా వరకు మార్చివేసింది అన్నాడు. అమ్మో, మీ నానమ్మను ఏమో అనుకున్నాను కానీ అంటుండగా, ఇక ఆపు, నీవు నీ మనసులో మాటలు ఆ రోజు బయటికి అని ఉంటే నా గతి గోవింద. దీనికి ఇక శుభం కార్డు వేసి మన లోకంలోకి పోదాం పదా అన్నాడు. ఇద్దరు హాయిగా నవ్వుకున్నారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కమ్మటి తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.